ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఈ బీరకాయలు అయితే కట్ చేసుకుంటున్నా కూర కోసం. మిర్చీలు అయితే ఈరోజు చేస్తలేం ఫ్రెండ్స్, ఎందుకంటే గణేషుడు నిన్న లేచిండు కదా, ఈరోజు చాలా మంది నాన్ వెజ్ తింటున్నారు. మేము తింటలేము కానీ చాలా మంది అయితే తింటున్నారు.
లేసు లేట్ అయిందా?
లేచి లేట్ అయింది. ఈరోజు ఫుల్ మంది తింటున్నారు. మిర్చీల గిరాకీ అవుతుందో లేదా అని ఈరోజు అయితే చేయలేదు. బరబ్బర్ బుధవారం కూడా పడింది, గణేషుడు మంగళవారం లేచిండు కదా. ఇక చాలా మంది అంటే చికెన్ సెంటర్లో అయితే ఫుల్ గిరాకీ ఉన్నది.
మేము కూడా అలసిపోయి ఉన్నాం. నేను కూడా
చికెన్ సెంటర్లో ఇక్కడ బాగా మంది ఉన్నారు. చికెన్ కొందామంటే కూడా అక్కడ ఫుల్ మంది ఉన్నారు. ఎంత టైం మూడింటి నుంచి ఫుల్ మంది ఉన్నారు. ఈమె రాసుకుంటాను. ఇగో అది చూడు, చదువుల బిడ్డ, చిన్న బిడ్డ
నువ్వు బడికి పోవేమో.
పోతుంది, మంచిగా కూర్చున్నది కదా.
ఇవన్నీ పడేసినావు.
బీరకాయ కూర చేస్తా అంటే ఒకరు వంతెన మూత తిప్పుతారు అద్దు అని.
ఇక అది ఆడ పడేసింది.
పప్పు వేసి చేయమంటుంది. పొద్దున్నే క్యాప్సికమ్ కర్రీ చేసిన, పప్పు వేసి పెసరపప్పు. ఊరికే పప్పు అయితే తినబుద్ధి అవుతలేదు ఫ్రెండ్స్. దేంట్లో అయినా పప్పు వేసి వీళ్ళకి, లేకుంటే పప్పు చేసేయంటాను.
నేను అలా చేస్తా. బీరకాయ తిను.
ఓన్లీ బీరకాయ పులుసు పెడతా, గట్టిగా కూడా కాదు, ఫ్రై అట్లాంటిది ఏమి ఉండదు మా ఇంట్లో, తినరు. రాసుకో నువ్వు అంటే మంచిగా లైట్కి కూర్చొని రాసుకుంటే ఏమైతుంది.
అటు జరుగు బిడ్డ, అటు జరుగు,
బట్టలు అయితే తీసేసిన, మడత పెట్టే ఉన్నాయి, తీసి అక్కడ పెట్టి
ఇటు జరుగు. నువ్వు జరగాకు బా.
లైట్కి పోతుంది ఆవిడ డైరెక్ట్.
బుక్ ఎవరిది అది?
వస్తుంది
వేస్ట్ బుక్కా, మంచి బుక్కా?
నో
నేను కొడతా.
చీమలు వస్తున్నాయి, ఈ చీమలు వస్తున్నాయి. ఎందుకు పప్పు తీసి పెట్టినా అన్న ఒకసారి చూడుకో.
అన్నం పెట్టేసిన
పొంగ వచ్చింది మరి, కొంచెం మెత్తగాలని తప్పు.
అయిపోయింది మరి. కలపాలను ఒకసారి.
బయట ఉన్నాయి కదా అక్కడ,
చేయడం గరిటెలు గీటలు
నేను కలపచ్చిన.
కింద పోయింది,
నేను కలుపు మనడే తప్పు కదా అసలు.
కింద పడ్డది
అయ్యో ఎందుకు చిన్న అట్లా చేసినా?
పడ్డది. ఇంకో చికెన్ సెంటర్ దగ్గర ఎంతమంది ఉన్నారు? కనబడతారా?
అంత మంచిగా క్లియర్గా కనిపించలేదు, ఫుల్ మెంబర్స్ అక్కడ minimum twenty twenty five members ఉన్నారు అక్కడ.
కనబడ చూడండి, ఆడ చికెన్ సెంటర్ అది. ఇక ఆడదే పబ్లిక్ ఉన్నారు. గది ఫుల్ మంది ఉన్నారు చికెన్ కోసం. వీళ్ళేమో ఇక్కడ రాసుకుంటాండి. ఏమైంది? ఏం రాస్తావు నువ్వు? బుక్ తీసి పాడేసింది చూసినావు? అయ్యో
అందరూ వెళ్ళిపోతాను.
పట్టు కింద పెట్టు. అంటే షాపులో అయితే ఏం గిరాకీ లేదు ఇక, మొత్తం మిర్చిల గిరాకు ఉంటే గిరాకు. పొద్దులు అయితే అయింది మంచిగానే, బ్యాంక్ వచ్చి ఇప్పుడైతే ఏం లేదు. కౌంటర్ అయితే మొత్తం క్లోజ్ ఉంది, అది అది ఉంటేనే గిరాకు. మొత్తం అయితే లైట్ గిట్ట అన్నీ ఆఫ్ చేసిన మళ్ళీ గిరాకు ఉండదు. ఇంకా చికెన్ సెంటర్ దగ్గర అయితే పబ్లిక్ ఉన్నది కాడ ఇప్పుడు మంచిగా కనబడుతుంది చూడండి. అవతల ఇంకో అవతల అక్కడ ఒకటి ఉంది, అక్కడ కూడా అవుతుంది. ఎవరు లేరు మన దగ్గర. మేము కూడా షాప్ తొందరగా క్లోజ్ చేస్తాం ఇక. ఈ సెంటర్ క్లోజ్ చేస్తే సరిపోతుంది.
ఇప్పుడైతే కర్రీ చేస్తున్నా. ఇదిగోండి, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారం, ఉప్పు వేసేసిన. ఇవి కొంచెం చిదిమేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలు వేసి, ఏమైంది, ఈ బీరకాయ ముక్కలు వేసి వాటర్ పోస్తా, పులుసు టైప్ చేస్తా అనమాట. వాళ్ళు రాసుకుంటా రాసుకుంటానే ఉన్నారు.
కొత్తిమీర ఉండే కదా,
ఉన్నది వేస్తా తర్వాత ఇప్పుడు వేయను. నాకేమో అంత ఇష్టం ఉండదు, మా ఆయన కొత్తిమీర అంటే చాలా ఇష్టం, తెస్తాడు. నేను వేయ కదా, అందుకే గుర్తు చేస్తున్నాను. నాకు ఒక్కొక్కసారి గుర్తు కూడా ఉండదు.
అదే ఆడ పెట్టినా అది అదేంది
ఖరాబ్ అయింది అది, కింద పడ్డది పొద్దున పప్పు వేసేటప్పుడు.
అక్కడ పెట్టినా అది
తీస్తా ఆగవు, ఎందుకు అట్లా చేస్తావు, ముట్టుకుంటున్నా. తీస్తా అది పిస్తా పిస్తా పిస్తలు ఇక్కడ కింద పెడితే ఈ గిన్నె గుప్పెడు గుప్పెడు తీసి తింటారు వాళ్ళు.
ఇంకా డబ్బాలు ఏమున్నది?
కుతిగా ఆ అట్టలు మింగుతాను. అందుకోసం వాటర్ పులుస పులుసుగా
తినడానికి మంచిగా ఉంటుంది.
పప్పు వేసి చేస్తా ఎప్పుడు బీరకాయ, కానీ ఈరోజు పప్పు వేయకుండా చేస్తున్నా, సరిపోతుంది.
మామూలు ఇగో ఇక్కడ వీడియో చూసిన, ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో, ఇక్కడ యూట్యూబ్లో ఇట్లా కట్టేస్తే ఖరాబ్ కాదని చెప్తే ఇక్కడ కట్టేసిన ఇక అరటి పండు.
ఎందుకు కట్టేసినావా అనుకుంటాను.
ఇక ఏం ఇచ్చినాయి మీకు?
అటుకులు ఇచ్చిన
ఇట్లా కట్టేసిన ఫ్రెండ్స్ ఇవ్వండి, మంచిగా ఉంది ఐడియా. ఏ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసిన ఎక్కడనో ఇట్లా పెట్టేసిన ఇక. ఐడియా ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అదే కవర్ కవర్ని చంప కవర్ని చింపిన ఇట్లా కట్టేసిన అన్నట్టు.
అయింది తినుడు.
ఏం కార్ వేసినావా? ఫ్లాస్క్ కడగలే?
కడగాల ఇప్పుడు, కడుగుతా. వేడి నీళ్ళు పోసి
నడు నడు.
దాను ఏదో రా అంటది, ఏమో అంటది. కూర్చుందమ్మా, ఇక్కడ కూర్చుందామా?
ఆయన లేదు బేటా. మళ్ళీ ఇటు తిరిగి చెప్పు, నువ్వు ఇటు తిరుగు, ఇటు తిరుగు, లైట్గా తిరుగు. ఇంకో లైట్ పెట్టిరా ఇక్కడ. ఇవాళ ఏమో అంటాను. ఆ బుక్ మొత్తం తీసి పడేసింది ఈమె, పాత బుక్. ఇవాళ ఒక బుక్ పడేసింది, ఇక్కడ మొత్తం తీసి అట్ట ఇట్ట తీసేసింది.
రాస్తావా నువ్వు? బడికి పోతావా లేదా?
పోతలే బడికి. అగో ఎట్లయితుంది చూడండి, యాక్టింగ్ యాక్టింగ్.
బడి బడి బడికి పోతావా?
పోదామే ఇప్పుడు.
పప్పి నాకు పప్పి ముద్దు
తప్పేట వన్ ముందు. అగో అగో అగో.
నేను ఇయ్యాలనా? నాకు ఇయ్యను, అయిపోయినాయి. గిచ్చుడు కాదు పప్పి, ముద్దు ముద్దు. ఇటు ఇటు నీకు ఇయ్యాలనా?
అరే రే రే రే,
డాడీకి ఇయ్యాలి. వంగు వంగు
నేను కూర్చోను, నేను కూర్చోను.
అద్దట. చాలు ఇక చాలు, అబ్బా చాలు. ఇగో ఇక్కడ వచ్చి కూర్చున్నాం, ఆమెను రాయనిస్తలేదు పాపం. అందరం బయటకు వచ్చి కూర్చున్నాం, ఆమె రాసుకుంటాను మంచిగా. క్లిప్ పెట్టామని పెట్టినా మళ్ళీ నో ఎందుకు? వాడికి కూడా వెళ్ళి రాపండి పండి. నోనా? దానికి కూడా నో అట. నువ్వు గాలంటుంది, గాలంటే మా భాషలో పెట్టు అని అర్థం. పెట్టిన రాఖీ పూలు మంచిగా కూర్చుని దాని గురించి మాట్లాడుకుంటున్నాం మేము.
ఇప్పుడైతే అన్నం కూడా కూర్చున్నాము. ఇడతారు ఇడతారు అడతారు బేట అడతారు. నువ్వు ఇటు జరగకు, మొత్తం తడిపించినావా? అడతారు అడతారు. ఇగో
మధ్యలో ఎందుకు కూర్చున్నారు ఆమె? మధ్యలో కూర్చున్నారు.
అగో ఎట్లా ఇస్తాను చూడు.
ముఖం దూసుకోను.
తుడుచుకోలే, అది ఎక్కడ పెట్టినావు ఖర్చు? అది అన్నందుకు దచ్చనుకో. ఇట్లా కడిగేస్తే ఇట్లా పెట్టేసిండు. ఈమె తుడుచుకుంటారు. ఇగో అప్పటి నుంచి అట్లా చేస్తాను నేను. తుడుచుకున్నా ఏమనుకున్నా. ఏం చేస్తాను?
అలా పెట్టు.
అద్దు అద్దు పెట్ట ఇచ్చే, ఎందుకు లొల్లి పెట్టుకుంటట్టుగా
చాలా కూరగాయలు
సౌండ్ వస్తుంది.
బోలు కడుగుతున్నా.
గణేష్ దగ్గర మొత్తం అయితే పని చేస్తారు. పోయొచ్చిన ఒకసారి అయితే నేను వాళ్ళైతే మొత్తం పని చేస్తారు.
జరుగు ఎటు కూర్చో.
అడదారు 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 ఇస్తారు. ఇటు ఇటు పో, ఇటు పో, నువ్వు ఇటు పో, లే లే లే, అడదారు అడదారు. ఆడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో బేటా, ఈడ కూర్చో, ఈడ కూర్చో. ఆగండి ఆగండి, ఈడ కూర్చోమన్నా.
తాత చేసావు నిన్నది.
ఇవి ఎటు పోయింది అటు మన ఇటు రా బిడ్డ, ఇటు రా, దోమలు కుడుతుందా? ఇప్పుడైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్.
నాని
నీది
నీది.
అన్నం అయితే పెట్టేస్తుంది. కూర ఇదిగో పలస కూర, నేను పలస కాలేదు.
పలసగా ఏమన్నా
బీరకాయ అంటే ఎందుకు ముక్కలు తీసుకుంటారు
కాకరకాయ తీసుకొచ్చిన అమ్మ ఇక్కడ తిను. తింటా? సరే, ఈమె కాకరకాయ
ఎవరికి? చైత్రబాబు.
చేతిలో
ఇదిగోండి అమ్మ పంపించిన కాకరకాయ. ఇది నానమ్మది, ఇది నానమ్మ.
మొత్తం నూనె పడుతుంది ఆడ దీంట్లో అయితే పప్పు.
ఏ కలపల, ఇది పచ్చికారం వేసిండ్రేమో, పచ్చికారం వేసిండ్రు అందుకే అట్లా కనిపిస్తుంది.
ఏం పప్పు? పెసరపప్పు అది.
పెసరపప్పు
ఇది కాకరకాయ.
ఏంది కప్పు ఉన్నదే.
ఏం మరి తింటాను అన్నం ఆల్రెడీ తింటా బేటా?
తిన్నదే.
లే కృతిక తింటావా?
తిన్నారా? నేనైతే తింటున్నా, ఆకలి అవుతుందా? ఏం పోవా అది తినవు.
అది అది తిను బేటా, ఫస్ట్ తిను.
కాకరకాయ తినరాదు మీరు, అట్టి తినరాదు కాదు తినరు,
తినట్టుగా తినట్టు.
డాడీ తింటారు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
ఎవరు చెప్తున్నా బాయ్? ఎవరు చెప్తున్నా బాయ్?
ఫస్ట్ తిను అట్ట వాళ్ళది నా ఏంది.
తిను ఫస్ట్. ఉంటాం ఫ్రెండ్స్ ఇక బాయ్. ఏ కుక్కలా మొత్తుకుంటున్నాయి. బాయ్ భయ్యా, బాయ్ పెట్టు, బాయ్ చెప్పేటా, బాయ్ బాయ్.